సో ఇందాక కరెంట్ పోయిందండి, అందుకే నెట్ పోయింది. సో ఇందాక బటర్ వేసాను కదా, సో బటర్ వేసి ఈ విధంగా టోస్ట్ చేశాను. ఇప్పుడు పైన కూడా కొద్దిగా స్ప్రెడ్ చేస్తున్నాను బటర్ని. సో రెండు సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. సో రెండు సైడ్లు కూడా బాగా కాల్చుకోవాలి దీన్ని. సో ఇప్పుడు వచ్చేసి ఇందాక మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలాని ఇందులో మిడిల్లో ఉంచుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలంతా. స్ప్రెడ్ చేసుకొని ఈ విధంగా ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకొని పైన కూడా అప్లై చేసుకోవాలి మసాలాని. పెట్టుకొని ఇలాంటి ప్లేట్ తీసుకొని సో ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. పక్కన వచ్చేసి కొన్ని ఆనియన్స్ అండ్ కొద్దిగా కొత్తిమీర, లెమన్. విధంగా లెమన్ జ్యూస్ తీసుకోవాలి. సో టేస్ట్ చేసి చెప్తాను నేను ఎలా వచ్చిందో. ఇదిగోండి. సో పిల్లలు లేచే టైంకి రెడీగా ఉంటుందని ముందే వేసేసాను. సో పాప లేచింది అనుకో వెంటనే కిచెన్లోకి వస్తుంది. సో ఫస్ట్ తనకి పాలు అయిపోయిన తర్వాత ఏదో ఒకటి స్నాక్ ఉండాలన్నమాట, అందుకోసమని ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుందండి. సో నేను చేశానని కాదు, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంది. స్పైసీగా ఈ ఆనియన్స్ వేసాము అండ్ లెమన్ ఉంది కదా, చాలా బాగుంది ఈ కాంబినేషన్లో.
చూడండి ఈ విధంగా సూపర్ ఉంది టేస్ట్ అయితే. సో లెమన్ ఎక్కువ తీసుకోండి, ఎలాగో ఈ కరోనా టైంలో లెమన్ ఎక్కువ తీసుకోమంటున్నారు కదా, సో అందుకనేసి మనం తీసుకునే ఫుడ్లో ఏదో ఒక రకంగా లెమన్ని యాడ్ చేసుకోండి. సో నాకైతే దీన్ని వదలబుద్ధి కావడం లేదు, మొత్తం కంప్లీట్ చేస్తున్నాను నేనే. సో వాళ్ళకి మసాలా తీసేసాను, తీసి పెట్టాను పిల్లలకి. సో వాళ్ళు వేసిన వెంటనే హాట్ హాట్గా ఇవి టోస్ట్ చేసేసి బటర్లో వాళ్ళకి ఇస్తాను అనమాట. సో ఈ ట్రైప్యాడ్ కొద్దిగా ప్రాబ్లం ఉంది, అందుకే సెల్ నిలకడగా ఉండడం లేదు. సో వేడి వేడిగా బయట వెదర్ కూడా చూపిస్తాను చూడండి ఎంత చల్లగా ఉందో. మాకైతే రోజు వర్షం పడుతుంది, బట్టలు ఆరడం లేదు. రోజు ఇంట్లో తీసుకొచ్చి ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటున్నాం బట్టలు వచ్చేసి. సో చాలా బాగుంది స్పైసీగా. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి అందరూ. సో చాలా సింపుల్గా తయారైపోయింది కదా, బయట వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడి వేడిగా చేసుకుని తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం పావుబాజీ బ్రెడ్లో ఒక్కటి తెచ్చి పెట్టుకుంటే ఇంట్లో అండ్ పావుబాజీ మసాలా ఉంటే చాలు, రెడీ చేసుకోవచ్చు వీటిని. సో ఇంకేంటండి, సో కరెంట్ పోయి వీడియో అనేది డిస్కనెక్ట్ అయింది నెట్ లేక. సో రెండు వీడియోస్ లాగా వస్తాయి చూడండి, మిస్ అవ్వకుండా మీరు. సో నేనైతే ఇది ఇలానే పెట్టలేకపోతాను, తినేస్తున్నాను నేనే, మొత్తం కంప్లీట్ చేసేస్తాను. సో పిల్లలకి తీసి పెట్టాను అనమాట, లిడ్ పెట్టేసి. అండ్ మీరు చేసుకున్న బటర్ వేసుకోండి, బటర్ వేస్తేనే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది ఈ మసాలా పావ్ అనేది. చూడండి అసలు ఎట్లుందంటే కమ్మగా స్పైసీగా చాలా బాగుంది. సో చాలా సింపుల్గా తయారైపోయింది కదా. సో ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఎవరైనా లైవ్లో ఉంటే జాయిన్ అవ్వండి.
ఓకే అండి, లైవ్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో ఒక మంచి రెసిపీతో మళ్ళీ ఇంకో లైవ్లో కలుస్తాను. సో ఈసారి మంచి రెసిపీని తీసుకొస్తాను మీకోసము లైవ్కి. సో త్వరగా తయారయ్యేది అనమాట. So okay friends, bye. So ఎవరైనా కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Okay friends, bye, take care.